అందరికీ నమస్తే అండి. లేట్ నైట్ అయినా కానీ వీడియో చేస్తున్నాను, బట్ వర్క్ చాలా బాగుందని చెప్పేసి వీడియో చేసి చూపిద్దామని చూపిస్తున్నాను. అండ్ శారీ వచ్చేసి ఓవరాల్గా ఎలా ఉంటుంది, దానికి టోటల్ కాంట్రాస్ట్ తీసుకున్నారు వీళ్ళు blouse, దానికి వర్క్ మనం ఇలా డిజైన్ చేసామన్నమాట. సో నేను blouse డీటెయిల్ చూపిస్తాను, ఒకసారి చూసేయండి. బ్యాక్ నెక్ వచ్చేసి డీప్ వచ్చేస్తుంది. blouse బ్యాక్ నెక్ అంతా ఇట్లా ఉంటుంది, చాలా హెవీగా ఉంటుంది. ఇంత నీట్గా ఉంటుంది. ఫుల్ ఏమంటారు ముద్ద కుట్టు టైప్లో వస్తుందన్నమాట. చాలా అంటే చాలా థ్రెడ్స్ కూడా మనమే సెలెక్ట్ చేసాము, చాలా నీట్గా ఉంటుంది. blouse వేసుకుంటే మాత్రం మంచి లుక్ వచ్చేస్తుంది. అండ్ టాజిల్స్ హ్యాండ్కి ఫుల్ ఆఫ్ బంచ్ అనమాట, ఫ్లవర్స్ బంచ్ టైప్లో వచ్చేసింది. ఇట్లా కింద వచ్చేసి మనకి ప్లెయిన్గా ఉందని చెప్పేసి ఇక్కడ పైపింగ్ యాడ్ చేసాం మనం. విత్ మొత్తం పైపింగ్ అంతా మనకి లోడింగ్ పద్ధతిలోనే వచ్చేస్తుంది పైపింగ్ కూడా. ఇది వచ్చేసి బ్యాక్ నెక్, ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్. ఒక నిమిషం సారీ, ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్ అనమాట. ఫ్రంట్ నెక్ అయితే చూడండి, ఇది ఫ్రంట్ నెక్. అండ్ ఇది వచ్చేసి హ్యాండ్స్ అనమాట. హ్యాండ్స్కి అయితే అసలు మంచి ఏమంటారు చాలా అంటే చాలా హెవీగా ఉంటుంది. చూడండి, చాలా బాగుంది, చాలా డీటెయిలింగ్గా ఉంది. వర్క్ కూడా చాలా నీట్గా ఉంది చూడండి. దానికి మనం మధ్య మధ్యలో బీడ్స్ స్టోన్స్ యాడ్ చేసాము, చాలా నీట్గా ఉంది. అండ్ బ్లౌజ్కి వీళ్ళు శారీకి blouse కాంట్రాస్ట్ తీసుకోవడం వల్ల మంచి ఎలిగెంట్ లుక్ వచ్చింది. అండ్ ఒకసారి మీకు శారీ కూడా చూపిస్తాను. శారీ వచ్చేసి టోటల్ బెనారసి పట్టు శారీ అనమాట. శారీ క్వాలిటీ కూడా చాలా బాగుంది. అండ్ మనం శారీలో కలర్స్ తీసుకొని దానికి మనం వర్క్ వేయించడం జరిగింది. అండ్ ఈ వర్క్ ఎట్లా ఉంది ఒకసారి మీరైతే కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని ఎవరికైనా యూజ్ ఉంటే షేర్ చేయండి. Thank you.